ఆయన అమెరికా వెళ్ళారు. వచ్చిన దాకా కూడా మీరు పట్టు పట్టుకోకుండా ఆరోగ్యశ్రీని తీసుకొచ్చిన ఘనత మటుకి మీదే సార్. మీ కృషికి తగ్గట్టే ఈ రోజు గౌరవ కేంద్ర ప్రభుత్వం వారు గుర్తించి
అది కొన్ని రోజుల క్రితం పెట్టాము. దాన్ని నడుపుకుంటూ వికలాంగులకి వాళ్ళకి కావాల్సిన వారికి వసతి కల్పించడం, వారికి కావాల్సిన 3 పూట్ల భోజనాలు అన్నీ సొంత ఖర్చుల మీద నడిపిస్తున్నాను. ఇదంతా నాది ఒక చిన్న షాపు, జిరాక్స్ సెంటర్. ఆ జిరాక్స్ సెంటర్ మీద వచ్చే ఆదాయంతో ఆ ఆశ్రమాన్ని నడిపిస్తూ ఉన్నాను. అయితే కొంతకాలంగా మనం పెన్షన్ల సమస్యతో బాగా ఇబ్బంది పడుతున్నాము. మన కాంగ్రెస్ గవర్నమెంట్ కొత్తగా వచ్చిన తర్వాత చాలా
గౌరవనీయులు మందకృష్ణ మాదిగ అన్నయ్య గారికి పాదాభివందనాలు. అన్నగారు వికలాంగులైన మన పక్షమున గవర్నమెంట్తో పోరాటం చేస్తున్నారు. మనం 4,000 రూపాయలతో ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. 6,000 రూపాయలు.
సత్తుపల్లిలో జరుగుతున్న సత్తుపల్లి నియోజకవర్గ స్థాయి వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, ఇతర చేయూత పెన్షన్ పొందే పేద వర్గాల సభకు అధ్యక్షత వహించిన తమ్ముడు ఆయనంపూడి ప్రభాకర్ రావు గారికి, తమ్ముడు సత్తుపల్లి విహెచ్పిఎస్ ఇన్ఛార్జ్, ఇది ఎంఆర్పిఎస్ మీటింగ్ కాదు, అందరి మీటింగ్, తమ్ముడు ఆంజనేయులు, దాదాపు 50 లక్షల మంది పెన్షన్ మీద ఆధారపడి బతికే పేద వర్గాలు వికలాంగుల రూపంగా అనుకునే వర్గాలని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నమ్మించి మోసం చేసింది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నమ్మించి మోసం చేస్తే ఈ విషయం ప్రతిపక్ష పార్టీలకు ఏమీ పట్టట్లేదు.
ఈ రెండు విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చి ఇది వాస్తవమా కాదా అని మీరు బేరు చేసుకోవడానికి అవకాశం ఉన్నది. ఇక్కడ నా తమ్ములు భారతీయ జనతా పార్టీ నుంచి ఇతర పార్టీ నుండి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అధికార పక్షం ఎట్లా మోసం చేసింది, ప్రతిపక్ష పార్టీలకు ఎందుకు ఈ విషయాన్ని పట్టింపు లేదో ఒకసారి అర్థం చేసుకోవడానికి కొన్ని విషయాలు చెప్తాను. అమ్మా మీరు బయటకు వెళ్ళాలి, మీరు ఇక్కడ విహెచ్పిఎస్ కాదు, మీరు దూరం. 2023లో జరిగిన ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో తేల్చుకోమని చెప్పడం కోసమే రేపు హైదరాబాద్లో సెప్టెంబర్ 3వ తారీఖు నాడు ప్లీజ్ తెలుసుకోవడం కోసమే రేపు సెప్టెంబర్ 3వ తారీఖు నాడు హైదరాబాద్ లో లక్షల మందితో మీటింగ్ జరగబోతుంది. పేద వర్గాల డబ్బు దోసిపెట్టి రేవంత్ రెడ్డి గారి సర్కార్ భూములు ఉన్న కట్టబెట్టింది. ఇక్కడ ఎవరి వర్గ ప్రయోజనాలు వాళ్ళకు ఉన్నాయి, ఇక్కడ ఎవరి వర్గ ప్రయోజనాలు వాళ్ళకు ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు 20,000 కోట్ల రూపాయలు దోషి భూములున్న రైతులు కట్టబెడితే ఇంకా కేసీఆర్ గారు ఏం మాట్లాడుతున్నాడు? అయ్యా రేవంత్ రెడ్డి, నువ్వు 20,000 కోట్లే ఖర్చు పెట్టినావు రైతులు రుణమాఫీ కింద, ఇంకా 10,000 కోట్ల రూపాయలు ఎప్పుడు ఖర్చు పెడతావు అది చెప్పమంటాను. అంటే భూములున్న వాళ్ళ కోసం 20,000 కోట్లు నేను ఖర్చు పెట్టినా అని చెప్పి రేవంత్ రెడ్డి అంటే ఇంకా 10,000 కోట్లు ఎప్పుడు కేట్టదో చెప్పమంటుండు. కానీ 20 నెలలుగా ఈ వికలాంగుల పెన్షన్ ఎందుకు పెంచట్లేదు అన్న మాట మాత్రం ఒక్కనాడు మాట్లాడతలేడు. అంటే ఎంఆర్పిఎస్ ఏ డిమాండ్ పెట్టుకుంటూ వచ్చిందో అక్కడ వరకు 6,000 కాడికైతే రీచ్ అయినాం, ఇది స్పష్టం. అంటే ఎంఆర్పిఎస్ డిమాండ్ కాకపోతే, విహెచ్పి డిమాండ్ కాకపోతే కాంగ్రెస్ 6,000 పెన్షన్ ఎందుకు అనాలి? 7,000 అనొచ్చు కదా, లేదా 5,000 అనొచ్చు కదా, లేదా బీఆర్ఎస్ 6,000 ఎందుకు అనాలి? 7,000 అనొచ్చు కదా, లేదా 5,000 అనొచ్చు కదా. 5,000 6,000 అనకుండా 7,000 అనుకుంటే 6,000 ఎందుకు వచ్చిండు? ఎంఆర్పిఎస్ 6,000 అనుకుంటూ వచ్చిందో గత 6,000కు దిగి వచ్చిందో అనేసి కూడా మీరు మర్చిపోదు. ఇప్పుడు మనం ఏమంటున్నాము? 6,000 మీరు ఒప్పుకున్నారు కాబట్టి వెంటనే అమలు చేయమని చెప్పి డిమాండ్ చేసే కాడికి మనం నెట్టబడ్డాం. 20 నెలలు గడిచినా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఎవరు కూడా మాట్లాడకపోతే 20 నెలలు గడిచినా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఎవరు మాట్లాడతలేరు.
ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేయడానికంటే ముందు మరో సమస్య వచ్చింది. మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే చిన్న పిల్లలకు సంబంధించిన గుండె ఆపరేషన్లు చేయించమని చెప్పి ఒక పెద్ద ఊరేగింపు చేశాడు మందకృష్ణ మాదిగ. ప్లీజ్ ప్లీజ్ మినిస్టర్ గారు. ఆయనకు కూడా 12 సంవత్సరాల వయసున్న పిల్లలందరికీ చేయించాలని చెప్పి ఊరేగింపు తీశాడు. ఆయన ఆ విధమైన ఊరేగింపు తీస్తూనే 12 సంవత్సరాల నుంచి, అంటే మేము అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో 12 సంవత్సరాల వయసున్న వాళ్ళందరినీ ఒక ఊరేగింపుకు తీసుకొచ్చి ఆ ఊరేగింపులో అలసటతో ఒకరు ఇద్దరు చచ్చిపోయేవాడు పిల్లలు.
మా దృష్టికి వచ్చిన వెనువెంటనే ఏమాత్రం ఆలస్యం చేయలేదు అధ్యక్ష. అందుకే అధ్యక్ష వెంటనే ఏర్పాటు చేశామా లేదా?
వెంటనే ఏర్పాటైందా లేదా? అదే మన ఆరోగ్యశ్రీ పథకం. యుద్ధం జరగాలంటే అండగా నిలబడండి. మీరు హైదరాబాద్ వచ్చిందంటే నాకు అండగా నిలబడ్డట్టే. నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నా, కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నా, కానీ నా ఒక్కడి వల్ల కాదు, మీరందరూ నాకు అండగా నిలబడితే తప్పకుండా పెన్షన్ పెరుగుతుంది. పెన్షన్ ఒకటే కాదు, నా తమ్ముళ్ళు మీరు ఏమేమైతే మాట్లాడారు మీ ఆకాంక్షలకు అనుగుణంగా మన కరపత్రంలో కూడా రేపు మన అంశాల్లో కూడా 25 డిమాండ్ పైగా ఉంటాయి. కాబట్టి నా వికలాంగ సమస్యలన్నీ, నా వృద్ధుల విధుల సమస్యలన్నీ, ఏ సమస్యలు పరిష్కారం కావాలనో ఒకసారి మీరు హైదరాబాద్ రండి. తప్పకుండా రేవంత్ రెడ్డి సర్కారుతో తాడోపేడు తెలుసుకుందాం. ఆయన పెన్షన్ పెంచివ్వడమా, గద్దె దిగిపోవడమా ఆ రోజు తెలుసుకుందాం అనేసి కూడా మర్చిపోద్దని ఆయన కోరుకుంటూ, అన్న తప్పకుండా మేము వస్తామన్న వాళ్ళు, హైదరాబాద్ వచ్చి తీర్థం అన్న వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ బయలుదేరుతాను. జై భీమ్, జై జీవన్, జై వికలాంగ్. ధన్యవాదాలు. గత 5-6 ఏళ్ళుగా కొత్తగా పెన్షన్ ఎవరికి మంజూరు కాలేదు. గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో కొత్తగా మంజూరు కాకుండా పెన్షన్ అన్ని కొత్త ఈ పెండింగ్ లో ఉన్నాయి. అదే పెన్షన్ రాని వాళ్ళు కూడా అక్కడికి హైదరాబాద్ రావాల్సిందే కోరుతున్నాను. కొత్తగా పెన్షన్ ఎవరికైతే రాలేదో వాళ్ళు కూడా హైదరాబాద్ చేరారు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. నా పేరు రవికుమార్, వనపల్ల రవికుమార్. మాది సత్తుపల్లి. సత్తుపల్లి నియోజకవర్గంలో వికలాంగుల పెన్షన్లు పెంచాలని చెప్పి ఈరోజు ఒక పెద్ద మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ గారు రావడం జరిగింది. ఆయనే ఎందుకు వచ్చారు అంటే, ఇప్పుడు వికలాంగులకి పెన్షన్ పెంచుతానని చెప్పి 2 సంవత్సరాలు అయింది గవర్నమెంట్. ఇప్పుడు చిన్న గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్. ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పటివరకు అన్ని కార్యక్రమాలు బాగానే చేసుకుంటూ వస్తుంది. అందరికీ తగిన న్యాయం చేస్తున్నారు. రైతులు కానీ వేరే వాళ్ళకి కానీ బాగానే న్యాయం చేస్తున్నారు. కానీ వికలాంగుల్ని పక్కన పెట్టేశారు. మరి వికలాంగుల్ని ఎందుకు పక్కన పెట్టేశారనేది మాత్రం అది వారికే తెలియాలా. అంటే వారు రాలేరు, అడగలేరు అని చెప్పి ఆ ఉద్దేశంతో ఏమైనా పక్కన పెట్టారేమో నాకైతే తెలియదు. కానీ ఇచ్చే పెన్షన్ కూడా కరెక్ట్ టైంకి ఇవ్వట్లేదు. 1వ తారీఖు రావాల్సిన పెన్షన్ ఎప్పటికో నెలాఖరికి వస్తుంది, నెల దాటిన తర్వాత కూడా వస్తుంది, రెండో నెలలో వస్తుంది. ఇంతకుముందు కూడా 2 నెలలు పెన్షన్ ఆగిపోయినట్టుగా ఉంది. కానీ ఇంతవరకు దాన్ని పెంచుతాను పెంచుతాను అని చెప్పి ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు పెంచలేదు. అదేవిధంగా 4000 పెన్షన్తో చాలామంది అందరూ ప్రతి ఒక్క వికలాంగులు ఆ 4000 పెన్షన్ కోసం ఎన్నో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఆ పెన్షన్తో బతికే వాళ్ళే చాలామంది ఉన్నారు. తల్లిదండ్రులు వదిలేసిన వాళ్ళు కానీ, తల్లిదండ్రులు చనిపోయిన వాళ్ళు కానీ, ఇలా ఎంతోమంది అనేక రకాలుగా బాధలు పడుతున్నారు. కేవలం ఆ యొక్క పెన్షన్ తోనే బతకడానికి కోసం, ఆ పెన్షన్ కోసం ఎదురు చూసిన రోజులు చాలా ఉన్నాయి. నేను సత్తుపల్లిలో వికలాంగుల ట్రస్ట్ ఓపెన్ చేశాను. వికలాంగులకి దివ్యాంగుల ఆశ్రమం అని చెప్పి స్వర్ణిక చారిటబుల్ ట్రస్ట్ అని సిద్ధారం రోడ్లో ఉంది సత్తుపల్లిలో. ఆ ట్రస్ట్కి అంటే నాకు మొత్తం నేను చూసుకునేది నేనే కాబట్టి నాకు ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేసి కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ దృష్టిలో ఉంచుకొని మా మీద కొంచెం జాలి చూపించి మాకు 6000 పెన్షన్ వచ్చే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మాకు సపోర్ట్ చేస్తున్న మందకృష్ణ మాదిగ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.